ఈ యొక్క ఆదివారం రోజు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి పరిశుద్ధాత్మ దేవుని కార్యాల గురించి మనం వింటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. ఆయన మనల్ని నడిపించేటువంటి దేవుడు, మరి ఆదరపరిచే దేవుడు, ఆదరించే దేవుడు. కష్టం, నష్టం, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పుడు, వ్యాధుల్లో ఉన్నప్పుడు మనల్ని ఆయన ఆదర ఆదరణ కర్త అయిన దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మనతో ఉండే దేవుడు. కాబట్టి అందరం కూడా మరి ఈ సమయంలో ఈ లైవ్లో పాల్గొని దేవుని వాక్యం విందాం. మనం అందరం కలిసి ఒక పాట పాడుకుందాం. మరి యేసుతో ఠీవిగా పోదము అనే పాట అందరం కలిసి పాడుకుందాం.
యేసుతో
ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము. యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము. రారాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. రారాజు సైన్యమందు
చేరను,
ఆ రాజు దివ్య సేవ చేయను. యేసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, యేసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, యేసుతో ఠీవిగాను వెడలను, యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము. విశ్వాస కవచముందరించుచు ఆ రాజు నాజ్ఞమదిని నిల్పుచు, విశ్వాస కవచముందరించుచు ఆ రాజు నాజ్ఞమదిని నిల్పుచు, అనుదినంబు శక్తిని పొందుచున్న వారమై, అనుదినంబు శక్తిని పొందుచున్న వారమై, యేసుతో ఠీవిగాను వెడలను, యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము. శోధనలు మనల చుట్టి వచ్చినా, సాతాను అంబులెన్ని తగిలినా, శోధనలు మనల చుట్టి వచ్చినా, సాతాను అంబులెన్ని తగిలినా, భయము లేదు మనకిక ప్రభువు చెంత నుందుము. భయము లేదు మనకిక ప్రభువు చెంత నుందుము.
యేసుతో ఠీవిగాను వెడలను
యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము. ఓ యువతి యువకులార చేరుడి, శ్రీ యేసురాజు వార్త చాటుడి. ఓ యువతి యువకులార చేరుడి, శ్రీ యేసురాజు వార్త చాటుడి. లోకమంత ఏకమై యేసునాదు గొల్వను, లోకమంత ఏకమై యేసునాదు గొల్వను.
సాధనం బెవరు నీవు నేనేగా.
యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా. దేవుని స్తోత్రం కలుగును గాక. మంచి పాట. మనం యేసుతో మనం వెళ్ళాలి. సాతానుతో యుద్ధము జరిగించినప్పుడు దేవుడు మన పక్షమున యుద్ధం చేస్తాడు. చాలా సంతోషం.